ఈరోజు దివ్యాంగులందరికీ కూడా IIT, ఎన్ఐటిలో, Triple ఐటీలో వాళ్ళందరికీ పోస్టింగ్స్ వచ్చినాయి, అదే సీట్లు వచ్చినాయి.
Yeah, IIIT. Yes sir. అవునండి.
వారు వాళ్ళకు వచ్చినటువంటి ఒక సమస్య అంటే ఎగ్జామ్స్ రాశారు, వాటిలో వచ్చేటువంటి పరిస్థితులు ఇది ఏం చేయాలనేటువంటి ఒక భయంలో, ఒక ఆందోళనలో ఉంటే ఇక్కడ మంగళగిరిలో లోకేష్ గారు ఆడ ఉదయాన్నే ప్రజాదర్బారు ఉంటుంది, అక్కడికి వెళదామని అనుకుంటే లేదు మీరు అవసరం లేదు, మెసేజ్ పెడితే రిప్లై వస్తుందనంటే ఒక మెసేజ్ పెట్టడంతో దానికి వెంటనే రిప్లై రెస్పాండ్ అయ్యి మీకు మేము చూస్తాం రమ్మని చెప్పి వాళ్ళు అక్కడే ఉంచి వీళ్ళు వెళ్ళి అధికారులు మాట్లాడి కనుక్కొని వాళ్ళందరికీ కూడా సీట్లు వచ్చేంత వరకు అధికారులు ఫాలోఅప్ చేసి వాళ్ళందరికీ సీట్లు వచ్చిన తర్వాత వాళ్ళందరి యొక్క ఆనందాన్ని ఈరోజు వాళ్ళు వచ్చి కలిసి వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు వింటే దివ్యాంగులు నిజంగా అసలు ఆశ్చర్యం కలుగుతూ ఉంది.
ప్రజా దర్బారు. యా, రెస్పాండ్ అయ్యి. ఎస్ సార్. ఎస్, అవును.
అంటే అలాంటి కుటుంబాలకి అలాంటి వాళ్ళకి న్యాయం చేయటం అనేటువంటిది నిజంగా అది గొప్ప విషయం.
చాలా అసలు అప్పటికప్పుడు రెస్పాండ్ అయ్యి డెసిషన్ తీసుకోవడం సక్సెస్.
టైం లేదు, టైం వెరీ షార్ట్, దాన్ని ఇమీడియట్లీగా ఎగ్జిక్యూట్ చేసి చేయటం అనేది ఈరోజు వాళ్ళందరికీ కూడా ల్యాప్టాప్లు ఇచ్చారట.
టైం లేదు. ఎస్, బయట్స్ ఉన్నాయి సార్.
ఈరోజు వాళ్ళందరినీ ఇచ్చి పంపిస్తే వాళ్ళ బయటలోనే ఉందాం, ఏం మాట్లాడారో ఏంటని ఒకసారి బయట ప్లే చేయండి.
అవునండి. Yes sir.
భారతదేశం మొత్తం ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా మేము పనిచేస్తాం. లేదు, ఒక్క సంవత్సరం ఇవ్వండి చాలు మాకు. పెట్టుబడులు తీసుకొస్తాం, పిల్లలకి ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తాం, దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టే బాధ్యత మేమందరం తీసుకుంటాం. మనం రివ్యూ చేసినప్పుడు మొత్తం డేటాను ఎట్లా స్ట్రీమ్ లైన్ చేయాలి. ఇప్పుడు బటన్ నొక్కితే భోజనం వస్తుంది, బటన్ నొక్కితే కారు వస్తుంది, బటన్ నొక్కితే సినిమాలు వస్తున్నాయి, బటన్ నొక్కితే ఎందుకు సర్టిఫికేట్ రాకూడదు అనేది మేము చాలా డీటెయిల్ గా డిస్కస్ చేసాం. నేను పాదయాత్రలో కూడా ప్రజలు అడుగడుగున ఎదుర్కొంటున్న సమస్యలు ఇది. అన్న ఈ సర్టిఫికేట్ కావాలంటే ఆఫీస్కి వెళ్ళాలి, ఈ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఇన్ఫాక్ట్ ఈ రోజు కూడా ఈ మీటింగ్ వచ్చే ముందు సార్ నేను మాడుకుని అనుకున్నాం, సార్ 2 రోజులు ఢిల్లీకి వెళ్ళాల్సి వస్తుంది, వెళ్ళొచ్చిన తర్వాత కూర్చుందాం అని సార్ అన్నారు. సార్ మీరు అన్నారు అంటే పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మొత్తం లైఫ్ సైకిల్ మ్యాప్ చేసి స్ట్రీమ్ లైన్ చేద్దాం, ఈ ఫీ రీయింబర్స్మెంట్ కానీ అన్ని కూడా పకడ్బందీగా చేద్దాం, ఈ సర్టిఫికేట్ విషయంలో డైరెక్ట్ గా రావాలి అనేది ఒక లక్ష్యంగా పెట్టుకుని ఎప్పుడు గెలవని నియోజకవర్గం నాకు ఇవ్వండి, పోటీ చేస్తా, గెలుచుకుని వస్తానని చెప్పాను. ఆనాడు ఓడిపోయా. 2019లో నేను ఓడిపోయా, 5300 పైచిలకు ఓట్లతో ఓడిపోయా. కానీ ఓడిపోయిన రోజు దగ్గర నుంచి మన ఎన్నికలయ్యే వరకు అంటే 5 సంవత్సరాలు అక్కడనే కష్టపడ్డా, అక్కడనే పోరాడా, ఒక ఛాలెంజ్ తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ గెలవాలి అన్న లక్ష్యంతో పనిచేశా. నేను విద్యాశాఖ మంత్రి అవుతున్నానని న్యూస్లో వచ్చినప్పుడు ఎంతో మంది నాకు ఫోన్ చేశారు, ఎందుకు సార్ అంత కాంప్లికేటెడ్ శాఖ, నేను IT industries అన్ని ఈజీగా ఉంటాయి, మీరు అదే తీసుకోండి, ఇది మీకు కష్టమైన పని అని చెప్పారు. కానీ నేను ఒప్పుకోలే. ప్రజల జీవితంలో ఒక మార్పు తీసుకురావాలి, కష్టపడాలి, మనలాంటి యువకులు కీలకమైన శాఖలో ఉండాలి, యువత ఎదుర్కొన్న సమస్యలు నేను నేరుగా తెలుసుకునే పాదయాత్రలో అందుకే కష్టమైన శాఖ నేను తీసుకుంటాను, ఒక ఛాలెంజ్గా తీసుకుంటానని ఆనాడు నిర్ణయించా. ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే జీవితంలో మనకు అనేక పరీక్షలు పెడతాడు దేవుడు, కానీ జయించే శక్తి కూడా మనకిస్తాడు. పేదరికం లేని ఆంధ్ర రాష్ట్రం.
సార్ నమస్తే సార్, నేను సత్యదేవ్ మదర్ని సార్. మినిస్టర్ లోకేష్ గారికి, ఇంటర్మీడియట్ బోర్డు అధికారులందరికీ మా పాదాభివందనాలు సార్. నాకు 4 అబార్షన్లు నాకు బాబు పుట్టాడు సార్. మా బాబు మంచిగా చదువుకుని మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పని మా స్థాయికి మించి ఐఐటి స్కూల్లో చదివించాం. చదివిస్తే మా బాబుకి అడ్వాన్స్లో 170 ర్యాంక్ వచ్చిందని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. ఐఐటి మద్రాసులో క్వాలిఫై అయ్యాడన్నాక దేవుడు మమ్మల్ని ఇన్ని పరీక్షలు పెట్టాడు. పెట్టినాక మా బాబుకు ఒక దారి చూపించాడు అనుకున్నాము. ఈలోపే 2 రోజుల ఆనందంలోనే మాకు అది సీట్ క్యాన్సిల్ అని చెప్పి మెసేజ్ వచ్చింది. ఆ టైంలో మా వారు లోకేష్ సార్ నెంబర్ దొరికితే బాగుండు అని ప్రయత్నం చేశారు. దేవుడి దయ వల్ల మీరే దేవుళ్ళగా వచ్చి మమ్మల్ని కాపాడారు. మీ మేలు ఈ జన్మకి మర్చిపోలేం సార్. చాలా చాలా thanks sir. మా బాబు ద్వారా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసి ఇంతమంది తల్లిదండ్రులకి న్యాయం జరిగిందంటే.
నేను హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తాను సార్. నాన్నగారి హయాంలోనే నేను జాబ్ కొట్టాను సార్. దానికి చాలా.
రైట్. అంటే ఆ తల్లి చెప్పినటువంటి దీవెనలు, అంటే మేము ఈ జీవితాలు ఏమైపోతాయి అనుకున్నాం, ఒక మెసేజ్ తోటి మీరు మా జీవితాలు కాపాడారు, మా పిల్లల భవిష్యత్తు కాపాడారంటే నిజంగా ఒక మంత్రిగా అంతకంటే కావాల్సిందే ఉంటుంది.